అందరికీ నమస్కారం. నేను మొహమ్మద్ అతహర్, కాంగ్రెస్ పార్టీ భువనగిరి. తుంగతుర్తిలో చిత్తు చిత్తుగా ఓడిపోయిన brs మాజీ ఎమ్మెల్యే గాదరి కిషోర్ భువనగిరి పార్లమెంట్ సభ్యులు చామల కిరణ్ కుమార్ రెడ్డి గారిపై అవాకులు చెవాకులు పేలుస్తూ ఒక ప్రెస్ మీట్ పెట్టిండు. ఏం బిడ్డ గాదరి కిషోర్, మాటలు నీకే వస్తానుకున్నావా? మాకు రావా మాటలు? ఏమంటున్నావు నువ్వు? చామల కిరణ్ కుమార్ రెడ్డి గారిని పట్టుకొని చామలం కిరణ్ కుమార్ రెడ్డి అంటున్నావా? బిడ్డ, నీకు దమ్ము ధైర్యం ఉంటే ఈ జూబ్లీహిల్స్ ఎన్నికల్లో నువ్వు ప్రచారం చేసి బీఆర్ఎస్ని గెలిపి. చామల కిరణ్ కుమార్ రెడ్డి గారు ఉన్న వాస్తవాలు మాట్లాడితే మీకు ఎందుకంత మంట? నిన్న చామల కిరణ్ కుమార్ రెడ్డి గారు గాంధీ భవన్లో ప్రెస్ మీట్లో మాట్లాడుతూ కేటీఆర్ గారే చెప్పిన మాటలు కౌంటర్ ఇచ్చిండు. కేటీఆర్ గారు ఏమన్నారంటే, జూబ్లీ హిల్స్ ఎన్నికలు ఒక అల్టిమేటం అంట. దానికి మా ఎంపీ గారు చెప్పింది ఏంటంటే, రెండు వేల ఇరవై మూడు ఎన్నికల తర్వాత వచ్చిన రెండు ఎన్నికలు అల్టిమేటం కాదా? రెండు వేల మూడు సాధారణ ఎన్నికల తర్వాత పార్లమెంట్ ఎన్నికలు జరిగినాయి. పార్లమెంట్లో brs గుండు సున్నా. దాని తర్వాత కంటోన్మెంట్ ఎమ్మెల్యే బై ఎలక్షన్ జరిగినాయి. అక్కడ brs మూడో స్థానానికి పరిమితమైందని mp chamala kiran kumar reddy గారు మీడియా ముఖంగా చెప్పడం జరిగింది. దానికి వీరికి మంటమండి ఈ గాదరి కిషోర్ కాదు, వాడు గాదరి గాడిద కిషోర్. బిడ్డ గాడిద కిషోర్, ఎంపీ గారిని ఒక పార్లమెంట్ సభ్యులు రెండు లక్షల ఇరవై రెండు వేల నూట డెబ్బై నాలుగు వేల ఓట్ల మెజార్టీతో గెలిచిన వ్యక్తిని పట్టుకొని నువ్వు ఇలా రాపో కొట్టుకుంటా పెద్ద పెద్ద మాటలు మాట్లాడుతున్నావు. మాకు రావా ఆ మాటలు? నిన్ను చెప్పడం అంటే మాకు పెద్ద గొప్ప కాదు. నువ్వు తోప్ ఖాను తురుం ఖాను కాదు. నువ్వు ఆఫ్టర్ ఆల్ మా మందుల సామేల్ గారి చేతిలో చిత్తు చిత్తుగా ఓడించబడ్డా నువ్వు ఒక brs చెంచాగాని. నువ్వు నువ్వు ఎలా మా ఎంపీ గారి గురించి మాట్లాడుతున్నావా? బిడ్డ గుర్తుపెట్టుకో గాదరి కిషోర్, నిన్ను తుంగతుర్తి కాంగ్రెస్ కార్యకర్తలు నాయకులు తుంగతుర్తి గడ్డ మీద నుంచి బట్టలు ఇప్పించి ఉరికిచ్చి ఉరికిచ్చి కొడతారు బిడ్డ. ఏం తమాషా చేస్తున్నాం అనుకున్నావు ఏమన్నా? బోలమెంట్ భువనగిరి పార్లమెంట్ సభ్యులు ఇలా భువనగిరి పార్లమెంట్ పరిధిలోని సెంట్రల్లో వచ్చే అన్ని సమస్యలపై పార్లమెంట్లో కొట్లాడుతూ గలమెత్తి పోరాడుతూ ప్రజా సమస్యలను పార్లమెంట్లో వినిపించి ఆ సమస్యలను పరిష్కరించే విధంగా ముందుకు సాగుతున్న వ్యక్తిని పట్టుకుని నువ్వు రా పోగొట్టుకుంటా మర్యాద లేకుండా అగౌరవపరిచే విధంగా మాట్లాడుతుంటే మేము చూసుకో చూసుకుంటూ ఊరుకోం. గాదరి కిషోర్, నువ్వు ఏడ కనిపించినా సరే బిడ్డ నీ బట్టలు ఇప్పించి కొడతాం బిడ్డ. తమాషాలు చేస్తే మరొకసారి నోరు జాగ్రత్తగా పెట్టుకొని మాట్లాడు. నోరు ఉంది కదా అని ఏది పడితే అది మాట్లాడితే సహించేది లేదు బిడ్డ. నువ్వు మళ్ళొక్కసారి మా mp chamala kiran kumar reddy గారి జోలికి వస్తే మాత్రం నిన్ను ఉరికిచ్చి కొట్టడం ఖాయం.